వచ్చిన వచ్చిన విలేకరులకు, మా యూత్ వింగ్ సభ్యులకు, స్టూడెంట్ వింగ్ సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం అంటే మోసపూరిత ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సరం కాలం పూర్తవుతున్న సందర్భంగా వీళ్ళు చేసే మోసాల గురించి, వీళ్ళు ఇచ్చిన అబద్ధాల హామీల గురించి మాట్లాడాలని ప్రెస్ మీట్ పెట్టాము. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ అమలు పరచాలని, అలాగే మా యువతకు చేసిన అన్యాయాల గురించి, విద్యార్థులకు చేస్తున్న అన్యాయాల గురించి ఈ ప్రజలకందరికీ వివరించాలని రేపు మా పార్టీ తరఫున ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి పెట్టాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసపు మోసపూరిత హామీల గురించి యువత తరపున, నిరుద్యోగుల తరపున, స్టూడెంట్స్ తరపున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతూ వాళ్లకు చెందాల్సిన ఈ హామీలని కంపల్సరీ అమలు చేయాలని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ మీద ఒత్తిడి తేవడానికి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మళ్ళీ అమ్మఒడి తల్లికి వందనం అని పెట్టారు. ఇది తల్లికి వందనంలా లేదు, తల్లికి వంచన మాదిరే చేస్తున్నారు ఈ టీడీపీ గవర్నమెంట్. గతంలో తప్పు పట్టిన నిబంధనలనే ఇప్పుడు లోకేష్ అవే పెడుతున్నాడు. ఎలాగైతే అప్పుడు రెండు వేలు కోత పెడుతూ ఉత్తర్వులు ఇచ్చారో, ఈరోజు దాన్ని మూడు వేలు కోత పెడుతూ ఉత్తర్వులు ఇచ్చాడు. అలాగే మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగం ఉన్న వాళ్లకు తల్లికి వందనం వర్తించదని ఇప్పుడు కూడా అదే పెట్టాడు. అలాగే డెబ్బై ఐదు శాతం విద్యార్థులు డెబ్బై ఐదు శాతం హాజరు కావాలని గతంలో పెట్టిన కండిషన్ని తప్పుపట్టి ఇప్పుడు వాళ్ళు అదే కండిషన్తో మళ్ళీ ఇదే అమలుకు పెట్టారు. అలాగే ఇచ్చే అమౌంట్లో కోతలు ఉండవని చెప్పి ఈరోజు ఉత్త పదమూడు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేయడానికి రెడీ అయ్యారు. ఈ విధంగా అన్ని మోసాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఏదైనా మేము వైఎస్ఆర్సీపీ తరఫున, యువత తరఫున ఏదైనా ప్రశ్నిస్తే దానికి డైవర్ట్ పాలిటిక్స్ తప్పు చేస్తూ అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ప్రజలను ఊక ప్రలోభ పెట్టుకుంటూ వీళ్ళు ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎలాగైనా ఈ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని, యువతకి ఇచ్చిన హామీలను కానీ, విద్యార్థులకు ఇచ్చిన హామీలను కానీ నెరవేర్చాలని, ముఖ్యంగా రేపటి కార్యక్రమం అయితే మేము యువత తరపున, నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున కలెక్టర్ ఆఫీసుల దగ్గర ర్యాలీగా వెళ్తూ శాంతియుత ర్యాలీ నిర్వహిస్తూ వాళ్లకు మా ప్రజల తరపు, యువత తరపున, నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున రెఫరెండం ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మా యూత్ వింగ్ సభ్యులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ అన్నీ కలిసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.